హాయ్ ఫ్రెండ్స్, మిరపైరు అయితే నాటుతున్నాము. ఇదైతే గిన పైకి కాసే మిరపకాయలు అనమాట. చాలా కారం అయితే ఉంటాయి. ఇంకా తక్కువ పైరు అయితే తెద్దాం అనుకున్నాము. ఇంకా చాలా పైరు అయితే తీసుకొని వచ్చినాం కాబట్టి ఇంకా కొడతా మొత్తం అయితే నాటేస్తాము. ఇంకా పైరు అయితే పడేసే కాదు కాబట్టి ఇంకా టమోటా కొంచెం వంకాయ అయితే నాటుదాం అనుకున్నాము ఇంటి ముందర ఇంటికైతే. ఇంకా ప్రతి దానికి మందులు అయితే కొట్టాల్సి ఉంటుంది. దీంట్లోకైతే పెరిగిన మాత్రం పెరిగిన అనేసి మందు అయితే కొట్టకూడదు అనుకున్నాము. అందుకనేసి దీంట్లో ఇంటికైతే నాటుకుంటున్నాము. ఇంకా దీంట్లోనే కురాకు విత్తనాలు అయితే తెచ్చుకున్నాము, సబ్బంక్షి ఇట్లా అవన్నీ. దీంట్లో కూడా ఇవి నీళ్ళన్నీ ఆరిన తర్వాత పెడదాం అనుకున్నాము. కరెంట్ అయితే ఇంకా ఇప్పుడే వచ్చింది కాబట్టి బెడ్లకైతే నీళ్ళు అయితే ఇడిచి ఈరోజు అయితే పైరు నాటేద్దాం అనేసి. ఇంకా పైరు అయితే ఎండిపోతుంది కాబట్టి వారం రోజులు అయితే అయింది. దాంట్లో నానుకుంటూ వాడిపోకుండా చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మనకి ఇంటి ముందర అయితే ఆవులు పారాడుతుంటాయి కాబట్టి కొంచెం గనాలు అయితే కొంచెం పెద్దగా వేసినాము. ఇంటి ముందర అయితే గిన వడ్లు ఇట్లా ఆరెత్తా అంటాం అనమాట. ఇంకా నిన్నైతే గిన వడ్ల కిందకైతే నీళ్ళు పోయి మొలకలు కూడా వచ్చినాయి అనమాట. ఆ మొలకలు వచ్చినవి అయితే కోళ్ళకైతే ఎత్తుకొని పోయినాము. ఇంకా 4 ప్యాకెట్లు అంటే వడ్లు అయితే గిన అవి కూడా మిషన్కి అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా నిన్న కోసిండేవి అయితే కొన్ని రాళ్ళు కొట్టేసి అవే ఒక మూట రెండు మూటలు అయితే అవుతాయి కోళ్ళకి. కోళ్ళేం పెద్దగా లేవన్నమాట, చాలా తక్కువగానే ఉన్నాయి. ఇంకా సంవత్సరం అంతా సరిపోతాయి అనేసి దాంట్లోకి ఇంకా జొన్నలు అన్నీ ఉంటాయి కాబట్టి సరిపోతాయి అనేసి ఇవైతే గిన ఇంకా 4 మూటలు వడ్లు కూడా మిషన్కి అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా అవే సపరేట్గా వేసుకొని పోయే కాదు కాబట్టి ఇంకా ఆడిచ్చేకి వేసినాము. అవి ఎత్తుకొచ్చేకి పోయినప్పుడు ఇవైతే వేసి ఆడించుకొని అయితే రావాలనుకున్నాము. ముందుసారి అయితే పాలిష్ పెట్టకుండా బియ్యం అయితే తీసుకున్నాము. పాలిష్ పెట్టకుండా బియ్యం అయితే అసలు అరగవు, ఉడకవు అనమాట. చాలా ఆ రబ్బర్ లాగా అయితే ఉంటాయి. పాలిష్ పెడితే.